నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తలు వాటి ముఖ్యాంశాలు. ఈ పాపంలో మన వాటా ఎంత? అగ్రస్థానంలో ఉండడం అన్ని సందర్భాల్లో సంబరపడాల్సింది కాదు. కొన్నిసార్లు సిగ్గుపడాల్సిన తరుణం కూడా కావచ్చు. అలాంటి పరిస్థితి ఇప్పుడు మన భారతీయులందరికీ ఎదురవుతుంది. కారణం ప్లాస్టిక్ కాలుష్యం. మనమే ప్రపంచంలో నెంబర్ వన్. ప్రపంచానికి ప్లాస్టిక్ కాలుష్యంలో ముంచివేయడంలో అనేక దేశాల కంటే మనం ముందున్నామని ప్రఖ్యాత నేచర్ జర్నల్ తాజా అధ్యయనంలో తేల్చింది. మన తర్వాత నైజీరియా, ఇండోనేషియా, చైనాలు ఈ పాపాన్ని పంచుకుంటున్నాయి. ఈ అధ్యయనానికి నిర్వహించిన లీడ్స్ విశ్వవిద్యాలయం పరిశోధకులు వెల్లడించారు. మానవాళికే కాకుండా ఇతర జంతు జాతులని పర్యావరణానికి పెనుముప్పుగా పరిగణిస్తున్నాయి. ఈ పాపం మన వాటా ఎంత? దాన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలో ఆలోచించాల్సిన తరుణం ఇది అంటుంది ఈ అధ్యయనం. ఆహార పదార్థాల్లో గాలి, నీటి ద్వారా లోనికి వెళ్ళే ఈ సూక్ష్మ రేణువులు మన వివిధ అవయవాలపై, ముఖ్యంగా మెదడు, కాలేయం, ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థలపై తీవ్ర ప్రభావాన్ని చూపి అనారోగ్య సమస్యలు సృష్టిస్తున్నాయి. అనాలోచితంగా బహిరంగ ప్రదేశాల్లో ప్లాస్టిక్ కాల్చడంతో విషతుల్యమైన కార్బన్ మోనాక్సైడ్ లాంటి వాయువులు గాలిలో కలుస్తున్నాయి. ఇవి గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులకు, క్యాన్సర్ లాంటి ప్రాణాంతక నరాల సమస్యలు దారితీస్తున్నాయి. మితిమీరిన ప్లాస్టిక్ వినియోగంతో మనకు తెలియకుండానే సూక్ష్మ ప్లాస్టిక్ రేణువులు, మైక్రోప్లాస్టిక్ మన అన్ని వైపులా ఆవహిస్తున్నాయి. పర్వతాలు, అడవులు, రిజర్వాయర్లు, నదులు, సముద్రాలు ఇవి చేరిపోతున్నాయి. వరదల నివారణకు బహుముఖ వ్యూహం. విజయవాడ డ్రైనేజ్ వ్యవస్థ సమూల ప్రక్షాళన చేయాలి. ప్రకాశం బ్యారేజ్ ప్రవాహ సామర్థ్యం పెంచాలి. బుడమేరు అక్రమాలు తొలగించాలి. రాజధాని అమరావతి నిర్మాణంలోనే సమగ్ర నీటిపారుదల వ్యవస్థ నిర్మించాలి. అనూహ్యంగా కురిసిన భారీ వర్షాలు, పోటెత్తిన వరదలు చిగురాటాకులా వణికిపోయిన విజయవాడ నగరం నెమ్మదిగా తేరుకుంటుంది. ఈ వరదలు అపార నష్టం మిగిల్చిన మనకు ఒక గుణపాఠం నేర్పాయి. మరక మంచిదే అని ఏదో ప్రకటన చెప్పినట్టుగా లోపాలను ఎత్తిచూపి కళ్ళు తెరిచేలా చేశాయి. దశాబ్దాలుగా పెను నిర్లక్ష్యానికి గురైన ఈ ప్రాంతం దిద్దుబాటు చర్యలు చేపట్టాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాయి. భవిష్యత్తులో ఇంతకు మించి జలప్రళయాలు సంభవించినా కూడా ఎదుర్కోవడానికి ఎంత సన్నద్ధంగా ఉండాలో చాటి చెప్పాయి. కృష్ణానదికి ఒక ఒడ్డున ఉన్న విజయవాడ నగరం శరవేగంగా విస్తరిస్తుంది. మరో ఒడ్డున రాజధాని అమరావతి నగరం నిర్మాణం వేగంగా జరుగుతుంది. ఈ రెండు నగరాలకు ముప్పు సమస్య తలెత్తకుండా పటిష్టమైన రక్షణ కవచం అవసరం. ఓ మాదిరి వర్షానికి విజయవాడలో వీధులన్నీ కాలువల్లా ప్రవహిస్తుంటాయి. బుడమేరు ముప్పు ఎప్పుడూ పొంచి ఉంటుంది. కృష్ణానదికి భవిష్యత్తులో భారీ వరదలు పోటెత్తితే తప్ప తప్పదన్న గ్యారంటీ లేదు. వీటినన్నింటినీ ఎదుర్కొనేందుకు బహుముఖ వ్యూహం కావాలి. దీర్ఘకాలిక ప్రణాళిక సన్నద్ధం కావాలి. యుద్ధ ప్రాతిపదికన కార్యాచరణ సిద్ధమవ్వాలి. వీటినన్నిటికీ పదివేల కోట్లు ఖర్చైనా ప్రభుత్వం అత్యంత ప్రధానంగా భావించి చేపట్టాలి. కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకోవాలి. అవసరమైతే ప్రపంచ బ్యాంక్ వంటి సంస్థల రుణ సహకారంతో ఈ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలి. జాతీయ రహదారులు ఇక రై రై. చిన్న సమస్య పరిష్కరించలేక వదిలేసిన గత పాలకులు. ముప్పై ప్రాజెక్టుల్లో జాప్యం. వీటిని పరుగులు పట్టించేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ. నలుగురు నలుగురు అధికారులతో కమిటీ ఏర్పాటుకు ఆదేశాలు.
వంట నూనెలు మండుతున్నాయి. లీటర్పై ఇరవై వరకు పెరుగుదల. పామాయిల్ లీటర్ నూట పదిహేను, పొద్దుతిరుగుడు నూనె నూట ముప్పై. దిగుమతి సుంకం పెంచుతూ కేంద్రం ప్రకటన, ధరలు పైపైకి. ఆన్లైన్ ఆటలా? ఆ లైన్ సరికాదు కన్నా. గేమింగ్కు బానిసలవుతున్న విద్యార్థులు, పౌరుల మానసిక సమస్యలు నియంత్రణలో తమిళనాట ప్రత్యేక అథారిటీ. విజయవాడ నుంచి నేరుగా దుబాయ్, సింగపూర్. త్వరలోనే అందుబాటులోకి విమాన సర్వీసులు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వంట నూనెలు మండుతున్నాయి. చిల్లర దుకాణాల్లో ఇంకా ఎక్కువ అమ్ముతున్నారు. పామాయిల్ ధర లీటర్ నూట పదిహేను అయింది. కేంద్రం ముడి పామాయిల్, సోయా తిరుగుడుపై సుంకం విధిస్తున్నట్టు ప్రకటించగా దుకాణాలు అన్ని రకాల వంట నూనెల ధరలు బాగా పెంచేశారు. పూజకు ఉపయోగించే నూనె ధర లీటర్ పదిహేను పైగా పెరిగింది. నగరాల్లో, పట్టణాల్లో దుకాణాల్లోనే కాదు, ఆన్లైన్ విక్రయ సంస్థలు కూడా ధరలు అమాంతంగా పెంచాయి. కొన్ని చోట్ల నిల్వలున్న నల్ల నల్ల బజారుకు తరలించారు. స్టాక్ లేదంటూ బోర్డులు పెట్టారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో వంట నూనెల ధరలు భారీగా పెరిగాయి. లీటర్ పామాయిల్ ధర నూట అరవై చేరగా పొద్దుతిరుగుడు నూనె రెండు వందల వరకు పెరిగి పెరిగింది. ధరలు పెంచి అమ్మకాలు. వంట నూనెల ధరలు పెరుగుద పెంపుతో వినియోగదారుల ఆగ్రహం వ్యక్తమవుతుంది. నిల్వలున్న సరుకును కూడా అధిక ధరలకు విక్రయించడమేమని ప్రశ్నిస్తున్నారు. ధరలు మరింత పెరుగుతాయని ఆందోళన వ్యక్తమవుతుంది. ఆక్వా సాగుకు వరదపోటు. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై ఐదు వేల ఎకరాల్లో నష్టం. కొల్లేరులో కలిసిపోయిన లంక గ్రామాల్లో చేపలు, రొయ్యల చెరువులు. కొట్టుకుపోయిన లక్షల విలువైన పరికరాలు. వాతావరణ మార్పుతో మరింత ఇబ్బందులు. ఏచూరి భౌతికకాయం ఎయిమ్స్కు అప్పగింత. తుది నివాళులర్పించిన అభిమానులు, కుటుంబ సభ్యులు. ఢిల్లీలో సీతారాం ఏచూరి భౌతికకాయం వద్ద నివాళులు అర్పిస్తున్న కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ. చిత్రంలో జైరాం రమేష్, ప్రకాష్ కారట్ తదితరులు. జట్ల తరుముక వినేష్. ఆమె వెంట నిలుస్తున్న రైతులు. అవకాశాన్ని అందిపుచ్చిన కాంగ్రెస్ పార్టీ హర్యానా ఎన్నికల బరిలోకి. అంతిమ ఘడియల్లో ఉగ్రవాదం. జమ్మూ ఎన్నికల ప్రచార సభలో ప్రధాని మోదీ వ్యాఖ్య. త్వరలో కాశ్మీర్ లోయలకు రైళ్లు. మళ్లీ ఎల్ఈడీ వీధి దీపాల వెలుగులు. ఈఈఎస్ఎల్కు నిర్వహణ బాధ్యతలు అప్పగించే యోచన. మూడు నెలలకే ఇంత అక్కసా జగన్? పవన్లా స్పందించే మానస మనస్తత్వం ఏది? బాధితులకు మీ జేబు నుంచి లక్ష అయినా ఇచ్చారా? పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ధ్వజం. చర్యలు లేక జారుకుంటున్న రామకృష్ణ. స్టాంప్ రిజిస్ట్రేషన్ శాఖ ఐజీగా జగన్ అడుగు అడుగులకు మడుగులొత్తిన అధికారి. అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లో వైకాపా నేతలకు భారీ లబ్ధి. ఫిర్యాదులు లేకున్నా మార్గదర్శి చిట్స్ను వెంటాడి వేధించిన ఘనుడు. వైకాపా నేత విద్యాసాగర్పై కేసు నమోదు. బాలీవుడ్ నటి కాదంబరి ఫిర్యాదుపై ఎఫ్ఐఆర్. దర్యాప్తు క్రమంలో ఐపీఎస్ పోలీసుల పేర్లు. బాలీవుడ్ నటి కాదంబరి జత్వానీ కేసు సంబంధించి ఇబ్రహీంపట్నం స్టేషన్ ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు శనివారం ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఫోర్జరీ పత్రంపై తనపై తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురిచేశారని పోలీసులకు శుక్రవారం ఇచ్చిన ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. ఇందులో ఐపీఎస్ అధికారులు సీతారామాంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్నే కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు.
ఫిర్యాదు పరిశీలించిన పోలీసులు వైకాపా నేత కుక్కల విద్యాసాగర్ను ఏ వన్గా చేర్చారు. అతనితో పాటు మరికొందరు అని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. తప్పుడు ఆధారాలు సృష్టించడం నేరానికి పాల్పడినట్టు, తప్పుడు ఆరోపణలు చేయడం, పత్రాలను ఫోర్జరీ చేయడం, తప్పు రికార్డులు తయారు చేయడం తదితర ఆరోపణలపై ఐపీఎస్లు నూట తొంభై రెండు, రెండు వందల పదకొండు, రెండు వందల పద్దెనిమిది, రెండు వందల ఇరవై, రెండు మూడు వందల యాభై నాలుగు డి, నాలుగు వందల అరవై ఏడు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల అరవై తొమ్మిది, నాలుగు వందల డెబ్బై ఒకటి read with one twenty B I T చట్టంలో సిక్స్టీ సిక్స్ ఏ సెక్షన్ కింద కేసులు పెట్టారు. శనివారం కేసు దర్యాప్తు భాగంగా కాదంబరితో పాటు ఆమె తల్లిదండ్రులు ఇబ్రహీంపట్నం సీఐ చంద్రశేఖర్ స్టేషన్కు పిలిచి విచారించారు. అజ్ఞాతంలోకి అధికారులు. ఎఫ్ఐఆర్లో ప్రస్తుతానికి పోలీసులు అధికారుల పేర్లు ప్రస్తావించలేదు. దర్యాప్తు వారి పాత్ర, నేర తీవ్రతను బట్టి జాబితాలో చేర్చే అవకాశం ఉందని దర్యాప్తు అధికారులు చెబుతున్నారు. కాదంబరి జత్వాని తన ఫిర్యాదులో ఐపీఎస్ అధికారులతో పాటు కింద స్థాయి సిబ్బంది పేర్లను ప్రస్తావించారు. తొలుత వీరందరికీ నోటీసు ఇచ్చి విచారణకు పిలివి పిలవనున్నారు. ఈ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు అప్పటి విజయవాడ పశ్చిమ ఏసీపీ హనుమంతరావు, నాటి Ibrahimpatnam C I M Satyanarayana suspend చేసిన విషయం తెలిసిందే. ఈ కేసును ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసు అధికారుల విచారణకు అరెస్ట్ భయంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి గుర్తు తెలియని ప్రదేశానికి వెళ్లిపోయినట్టు సమాచారం. మేం ఫోన్లు వాడడం మా వద్ద లేదు. పోలీసు విచారణలో వైకాపా నేతలు. వరదల్లో కారణంగా వరదల కారణంగా నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశా: జోగి రమేష్. మంగళగిరి తెదేపా కేంద్ర కార్యాలయంపై, ఆ పార్టీ నేత చంద్రబాబు ఇంటిపై గతంలో చేసిన మూకదాడి కేసులో నిందితులు ఐదుగురు వైకాపా నేతలు పోలీసు విచారణ కోసం శనివారం మంగళగిరి గ్రామీణ స్టేషన్కు వచ్చారు. సాయంత్రం నాలుగు గంటల సమయంలో వైకాపా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, ఆ పార్టీ విజయవాడ తూర్పు సమన్వయకర్త దేవినేని అవినాష్, ఒగ్గు గవాస్కర్ స్టేషన్కు రాగా మాజీ మంత్రి జోగి రమేష్ రాత్రి ఎనిమిది గంటల సమయంలో వచ్చారు. విచారణ అనంతరం మీడియాతో మాట్లాడకుండా వెళ్లిపోయారు. వీరందరినీ పోలీసులు వేరువేరుగా విచారించారు. ఈ సందర్భంగా అడిగిన ప్రశ్నలకు మొక్కుబడిగానే స్పందించిన పోలీసులు తెలిపారు. తమకు తెలియదని, గుర్తు లేదని చెప్పారు తప్ప దేనికి స్పష్టమైన సమాధానం ఇవ్వలేదని వివరించారు. నిందితుల సెల్ ఫోన్ స్వాధీనం చేయాలని కోరగా తాము ఫోన్లే వాడడం లేదని బదులివ్వడం గమనార్హం. ఈ ఫోన్లు ఎవరెవరు వాడతారని ప్రస్తుతం తమ వద్ద లేవని సమాధానమిచ్చారు. ఈ కేసులో నిందితులున్న మీరు ఇప్పటిదాకా ఎక్కడున్నారు? ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారని పోలీసులు ప్రశ్నకు తాము ఎక్కడా ఎక్కడికి వెళ్లలేదని, ఇళ్ల వద్దే ఉన్నామని బదులిచ్చారు. వరదలు రావడంతో తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేశానని మాజీ మంత్రి జోగి రమేష్ చెప్పినట్టు సమాచారం. నిందితులు సహకరించలేదు డీఎస్పీ. విచారణ ముగిసిన అనంతరం డీఎస్పీ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడుతూ దర్యాప్తు భాగంగా నిందితుల విచారణ పిలిచాం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ముగ్గురు నిందితులు పాస్పోర్ట్ అప్పగించారు. లేలా అప్పిరెడ్డికి పాస్పోర్ట్ లేదు. జోగి రమేష్ పాస్పోర్ట్ గడువు ముగిసిపోయింది. దాన్ని పునరుద్ధరణకు పునరుద్ధరణకు అప్పగిస్తామని అండర్ టేకింగ్ లేఖ ఇచ్చారు. ఫోన్లు ఇవ్వమని కోరగా వారి వద్ద లేవని చెప్పారు. విచారణ భాగంగా అనేక ప్రశ్నలు అడిగాం. వారు చెప్పిన సమాధానాలను మరోసారి పరిశీలించి అవసరమైతే మళ్లీ విచారణకు పిలుస్తాం. జోగి రమేష్ గతంలో విచారించినప్పుడు కొన్ని విషయాలు చెప్పారు. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసు సంబంధించి ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, తలశిల రఘురాం, వైకాపా నాయకుడు దేవినేని అవినాష్, ఒగ్గు గవాస్కర్ చెప్పిన సమాధానాలు పొంతన లేకుండా ఉన్నాయి. మా దర్యాప్తు బృందాలు గతంలో వారి ఫోన్లు పరిశీలించి దాడి సమయంలో వారు ఘటనా స్థలంలో ఉన్న ఆధారాలు సేకరించాయి. నిందితులు మాత్రం ఆ రోజు ఇళ్ల వద్దే ఉన్నామంటూ తప్పుడు సమాధానాలు చెప్పారని వివరించారు.
పెద్ద కంపెనీల చేతుల్లోనే సిమెంట్ ధర. పరిశ్రమలో అనూహ్య మార్పులు. నాలుగు కంపెనీల చేతిలో అరవై పర్సెంట్ వాటా. ఏడు వందల నలభై మిలియన్ టన్నులు పెరుగుతున్న ఉత్పత్తి సామర్థ్యం. హైదరాబాద్ కంపెనీలు ఉత్పత్తి సామర్థ్యం పెంచుకునే యత్నాలు హైదరాబాద్ కేంద్ర కార్యాలయంలో సాగిస్తున్న మరికొన్ని సిమెంట్ కంపెనీలు సైతం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇందులో సాగర్ సిమెంట్ అగ్రస్థానంలో కనిపిస్తుంది. ఈ సంస్థ ఇప్పటికే పది మిలియన్ టన్నుల వార్షిక సామర్థ్యాన్ని మించిపోయింది. ఈ సంస్థ ద్వారా పన్నెండు మిలియన్ టన్నులు చేరుకునే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్, ఒడిశా రెండు యూనిట్లు రెండు మూడు ఏళ్ల క్రితం సాగర్ సిమెంట్స్ కొనుగోలు చేసింది. ఆ తర్వాత పాణ్యం సిమెంట్స్ సొంతం చేసుకుంది. ఇటీవల ఆంధ్ర సిమెంట్స్ కొనుగోలు చేసింది. దీంతో ఈ సంస్థకున్న ఉత్పత్తి సామర్థ్యం ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇదే కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్న కొన్ని ఇతర సిమెంట్ కంపెనీలు తమ యజమాని సామర్థ్యాన్ని పెంచుకోవడానికి కొత్త యూనిట్లు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. గత దశాబ్ద కాలంలో మన దేశంలో సిమెంట్ పరిశ్రమలు ఏటా ఆరు శాతం వృద్ధి చెందుతుంది వృద్ధి నమోదు చేస్తుంది. కానీ నాలుగు పెద్ద కంపెనీలు మాత్రమే దీనికంటే ఎంతో అధికంగా తొమ్మిది శాతం వార్షిక వృద్ధి సాధించడం గమనార్హం. దీనివల్ల ఈ కంపెనీలు ఆర్థికంగా బలంగా మారాయి. రుణభారాన్ని బాగా తగ్గించుకోగలిగాయి. తద్వారా ఇతర చిన్న, మధ్యస్థాయి సిమెంట్ కంపెనీలు కొనుగోలు చేయడానికి వీలు కలిగింది. ఖర్చు చేశారు, తాళాలు వేశారు. నాడు నేడు పనులు చేశాక డెబ్బై మూడు స్కూళ్లు మూత. జగన్ ప్రభుత్వం అడ్డగోలు చర్యలు విచిత్ర పరిస్థితి. ఆ స్కూల్పై ఐదు కోట్ల పైగా ఖర్చు. ఆ తర్వాత తరగతులు విలీనం. ఫలితంగా మిగిలిన పిల్లలు వెళ్లిపోయిన వైనం. బడులు మూతతో శిథిలావస్థలోకి. ఆపరేషన్ బుడమేరు. వరద శాశ్వత విరుగుడుకు దిశగా అడుగులు. అక్రమ అటు అక్రమాల తొలగింపు, ఇటు గట్ల బలోపేతం. ఈ దిశగా మొదలవుతున్న బుడమేరు విస్తరణ పనులు. డీపీఆర్ రూపొందించాలని సీఎం చంద్రబాబు ఆదేశం. గండ్లు పడిన చోట రిటైనింగ్ వాల్ నిర్మాణానికి నిర్ణయం. ఇప్పటికే గండ్లు పూడ్చివేత. గేట్లు ఎత్తు పెంచిన సర్కార్. ఇప్పటికి మరిన్ని దిద్దుబాట్లు రంగం సిద్ధం. జలవనరుల శాఖ ఆదేశాలు. ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల వరద వచ్చినా తట్టుకునేలా పటిష్టం. ప్రతిమా ఇన్ఫ్రాకు పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్ల జరిమానా. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా ఇసుక దోపిడీ. అనుమతి లేకుండా రాజమండ్రిలో రీచ్లో తవ్వకాలు. అనకాపల్లిలో గబాకా డిపోకు తరలింపు. నిల్వ నిల్వ స్పీకర్ చొరవతో కదిలిన మైనింగ్ శాఖ. అవినీతి దందాకు ఆయనే దాదా. అనంతగా సాగిన గనుల వెంకట్రా వెంకటరెడ్డి అక్రమాలు. ఆ శాఖను సొంత రాజ్యంగా మలుచుకున్నారు. ఖజానాకు టోకరా ఇచ్చి కంపెనీలకు మేలు. ప్రైవేట్ సంస్థల ప్రతినిధి అన్నట్టు ప్రవర్తన. ఇసుక కాంట్రాక్టులో రెండు వేల ఐదు వందల అరవై ఆరు పాయింట్ ఎనభై రెండు కోట్ల అవినీతి. ఏసీబీ విచారణలో సంచలన విషయాలు. స్నేహపూర్వక సబ్ రిజిస్టర్ కార్యాలయం. పోడియం తొలగింపు, కుర్చీ ఎత్తు తగ్గింపు. ప్రజల సౌకర్యార్థం కుర్చీలు. అందుబాటులోకి తాగునీరు, కుదిరితే కాఫీ, టీ. పన్నులు కడుతున్న ప్రజలకు గౌరవ మర్యాదలు. మెమో జారీ చేసిన ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. అంతిమ ఘడియలో కాశ్మీర్ ఉగ్రవాదం. వారసత్వ రాజకీయాలకు సుందర కాశ్మీర్ని దెబ్బతీశాయి. ఈ ప్రాంతానికి రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తాం. మేమొచ్చాక స్థానిక సంస్థల ఎన్నికలు జరిపాం. అభివృద్ధికి పాటుపడిన యువతకు నా సెల్యూట్. కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు. బోట్ల రూటు మారింది. పూర్తిగా నదిలోకి మునిగిపోయిన బోట్లు. లాగే కొద్దీ రోప్ క్రేన్పై పెరుగుతున్న బరువు. బ్యారేజ్ వద్ద నుంచి పది అడుగులు ముందుకు. ఒక్క బోటుకు వంద టన్నుల బరువు ఉండే ఛాన్స్.
ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇప్పటి వరకు పైకి కనిపించిన బోట్లు కృష్ణానదిలో దిగిపోయింది. భారీ ఇనుప రోపులను మెలికవేసి క్రేన్తో లాగుతుంటే కొంచెం కొంచెం మాత్రమే కదులుతుంది. లాగుతున్న కొద్దీ రోప్ క్రేన్లపై బరువు పెరుగుతుంది. బ్యారేజ్ వద్ద మొత్తం మూడు చోట్ల ఉన్న మూడు బోట్లు ఉన్నట్టు బైకామ్ కంపెనీ ఇంజనీర్ అబ్ అబ్దుల్ టీం గుర్తించింది. వీటిని ఒక్కో బోటును తొలగించడానికి నిపుణులు వేస్తున్న ప్రణాళికలు ఫలించడం లేదు. హాకీ ఆర్క్ కటింగ్ ద్వారా పైకి కనిపిస్తున్న బోట్లు రెండు ముక్కలు చేసి తొలగింపు సులువుగా ఉంటుందని భావించారు. ఈ ప్లాన్ కాస్త రివర్స్ అయింది. బోట్లో నీరు ప్రవేశించడంతో అసాంతం కిందకు దిగిపోయింది. బోట్లను యథాస్థితికి తీసుకొచ్చినప్పటికీ దాన్ని లాగడం కష్టంగా తయారవుతుంది. బ్యారేజ్ గేట్ల వద్ద నీళ్లలో మునిగిన పో నీళ్లలో మునిగిపోయిన బోట్లు ఐదు నుంచి పది అడుగులు ముందుకు వచ్చినట్టు కార్మికులు చెబుతున్నారు. బోట్ బరువు నలభై టన్నులు నలభై టన్నులు ఉంటుందని తొలుత భావించిన తాజా పరిణామాలు బట్టి ఒక్కో బోట్ వంద టన్నుల వరకు బరువు ఉంటుందని అబ్బుల్ టీం గుర్తించింది. ఈ బోట్లో రెండు వందల యాభై టన్నుల ఇనుప లోడ్ చేసుకోవచ్చని నిర్ధారించారు. ఇందులో లోడ్ పూర్తిగా ఉంటే మొత్తం బరువు మూడు వందల యాభై టన్నులు. బోట్ ఎత్తు మూడు పాయింట్ ఎనిమిది మీటర్లు, వెడల్పు ఏడు అడుగులు ముప్పై ఐదు మీటర్లు ఉన్నట్టు తేలింది. కరెంట్ ఆపేసి ట్రాక్టర్ అడ్డుపెట్టి టీడీపీ వినాయక ఊరేగింపై వైసీపీ దాడి, పన్నెండు మందికి గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం. ధర్మవరం వైసీపీ వర్గాలు బరితెగింపు. Thank you.